మేష రాశి వారికి 4వ వారము చివరి వారం. జూలై చివరి వారంలో ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్ తప్పకుండా అవుతుంది. అదేవిధంగా వ్యాపారస్తులకు మంచి లాభాలు. వీరికి కుటుంబ సౌఖ్యం అంటే భార్యాభర్తల అన్యోన్యత, సంతానంతో ఇది ఏవైనా నూతన వస్తువులు కొనడము, నూతన వాహన యోగాలు కానీ జరిగేది ఉంటుంది. అదేవిధంగా ఉద్యోగస్తులకు ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం మెండుగా ఉంది. ప్రమోషన్ వచ్చిన తర్వాత వాళ్ళకు ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. విద్యార్థులకు మరి వారు వారు చేసినటువంటి విద్యా సంస్థలలో కాస్త కొత్తదనం ఉంటుంది. కాబట్టి మెరుగ్గా ఉండి మరి అడ్జస్ట్ కావడానికి కొంతకాలం పట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ జూలై నెలలో 4వ వారం యొక్క ఫలితాలు.